నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత ప్రధానమంత్రి Narendra Modi గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదని ప్రధానమంత్రి గారు స్పష్టం చేశారు. పాకిస్తాన్ కాల్పులు జరిగితే భారత్ కూడా ప్రతిదాడి చేస్తుందని తేల్చి చెప్పారు. ఈ మేరకు త్రివిధ దళాలకు కీలక ఆదేశాలు జారీ చేశారు. కాశ్మీర్ విషయంలో మా విధానం ఎప్పటికీ మారదు. పాకిస్తాన్ పిఓకేను, ఉగ్రవాదులను భారతదేశానికి పాకిస్తాన్ అప్పగించాల్సి ఉంది. ఇది తప్ప ఆ దేశంతో మాట్లాడటానికి ఏమీ లేదు. ఈ విషయంలో మరే దేశ జోక్యం అవసరం లేదని చెప్పి ఆయన పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే పాకిస్తాన్కు ఉన్న ఒకటే ఒక ఆప్షన్ ఏంటంటే కానీ పిఓకేను భారత్కు అప్పగించడం, అలాగే ఎవరైతే ఉగ్రవాదులు తమ దేశంలో ఉన్నారో వాళ్ళను తమకు అప్పజెప్పాలని చెప్పేసి, దానికంటే ఇంకొకటి ఆ దేశంతో చర్చించడానికి ఏమీ లేదు. ఈ విషయాన్ని పాకిస్తాన్ గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి ఆయన తెలపడం జరిగింది. అలాగే పాకిస్తాన్ భారత ఆర్మీ చేతిలో, భారతదేశం చేతిలో ఓడిపోయిందని చెప్పి ఆయన వెల్లడించారు. మన దేశ ఆర్మీ చేసిన దాడులతో పాకిస్తాన్ పూర్తిగా ధ్వంసమయ్యింది. మనం చేసిన యుద్ధంలో ప్రతి రౌండ్లోనూ పాకిస్తాన్ ఓడిపోయింది. పాకిస్తాన్ ఎయిర్ బేస్ల పైన మనం చేసిన దాడులతో వాళ్ళు అసలు యుద్ధంలో లేరనే విషయం వాళ్లకు అర్థమయ్యిందని చెప్పేసి ఆయన ఎద్దేవా చేశారు. దాడుల ద్వారా పాకిస్తాన్కు గట్టి సందేశం పంపామని చెప్పేసి, ప్రస్తుతానికి ఆ యొక్క దేశంతో మాట్లాడటానికి ఏమీ లేదు. పిఓకేను మాకు అప్పగించడం, అలాగే తమ దేశంలో ఉన్న ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అప్పగిస్తామని చెప్పి, అప్పటి వరకు ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూ ఉందని చెప్పేసి భారత ప్రధానమంత్రి గారు తేల్చి చెప్పారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.